గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది janasena కొన్ని జిల్లాల్లో చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఆర్థికంగా నెక్స్ట్ ఇప్పుడు పవర్లో ఉంది, నాయకత్వం ఇవన్నీ పెంచుకుంటుంది. అలాగే బేస్ కమ్యూనిటీ పరంగా కూడా అంతా ఒకటి కింద చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి కమ్యూనిటీ ఫుల్గా సపోర్ట్ చేసింది పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఆయన్ని దత్తపుత్రుడు అనడం, నెక్స్ట్ నాలుగో పెళ్ళి అనడం, తర్వాత నాలుగో పెళ్ళి విషయం గురించి నాలుగో పెళ్ళి పెళ్ళాన్ని నువ్వే అని అనే స్థాయికి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన అభివృద్ధి పనులు చెప్పాలి కానీ ఆయన పర్సనల్, పవన్ కళ్యాణ్ గారు కానీ నేనైనా సరే నా పర్సనల్, మీరన్నా మీ పర్సనల్. అలాంటిది ఆయన సొంతంగా పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేయడం ఆ కమ్యూనిటీకి నచ్చలేదు. అందుకని మెయిన్లీ భీమవరం భీమవరం జిల్లా, అలాగే ఏలూరు, అలాగే రాజమండ్రి, అలాగే కాకినాడ, అలాగే అమలాపురం, అనకాపల్లి, విశాఖపట్నం సిటీ, ఈ జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారి క్రేజు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆయన అక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ అన్నయ్య మొగల్తూరు నుంచి వచ్చారు కాబట్టి అక్కడ ఆ కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు రావడానికి ఎక్కడ డివైడ్ అయిపోయారు కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఆ విజయం వచ్చింది. అదే డివైడ్ అవ్వలేదనుకో అంత విజయం రాదు. ఒకవేళ నగ్గిన ఒక నూట ఇరవై వంద సీట్లతో వైఎస్ఆర్సీపీ వస్తుంది. ఈవెన్ కొత్తపేట బండారు సత్యనారాయణ గారికి, అలాగే బండారు శ్రీనివాసరావు గారు, చిర్ల జగ్గిరెడ్డి గారికి. బండారు శ్రీనివాసరావు గారు ముప్పై ఐదు వేల ఓట్లు janasena పడినాయి కాబట్టి అప్పుడు నాలుగు వేల ఓట్లతో చిర్ల జగ్గిరెడ్డి గారు నగ్గారు. అలానే కాదు ముమ్మిడివరం కానీ, కాకినాడ సిటీ కానీ, అన్ని దిక్కుల రూరల్ కానీ, ఈ అన్ని దిక్కులనా కూడా ఎక్కువగా ఈ ప్రభావం ఉంది. అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ మెయిన్ టార్గెట్ చేస్తుంది మాత్రం ఈ జిల్లాలో అనకాపల్లి, కాకినాడ, అమలాపురం, నరసాపురం, అదే భీమవరం, అలాగే ఏలూరు, రాజమండ్రి. కేడర్ని గట్టిగా పైకి లేపుదాం అన్న ఉద్దేశంతో కింద స్థాయి నాయకులు అందరూ కూడా ఎక్కువగా janasena వైపు తిరిగేలా చూస్తున్నారు. ఈవెన్ మెయిన్ కమ్యూనిటీ పరంగా చూస్తున్నారు, అలాగే బయట నుంచి కూడా తీసుకుంటున్నారు. ఈవెన్ ఏ విషయం అయినా సరే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఎప్పటికన్నా పవన్ కళ్యాణ్ సీఎం అవుతారనే ఉద్దేశంతో janasena నాయకులు ఉన్నారు. మేబీ అవ్వచ్చేమో. ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం ప్రజలందరికీ నచ్చింది, అందుకనే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు.
ఇప్పుడు ఆయన ఎలా చేస్తున్నారో ప్రజలంతా చూస్తున్నారు. మేబీ రాను రాను రోజుల్లో కంపల్సరీ సీఎం అవ్వే అవకాశం ఉంది.